T V four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలో పూసల సంఘం ఆధ్వర్యంలోని వినాయక నిమజ్జన శోభాయాత్ర భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా స్త్రీలు పురుషులు భజనలతోటి ఆటపాటలతోటి వినాయక శోభాయాత్ర చేశారు. ఇటు కార్యక్రమంలోని పూసల సంఘం కులస్తులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు గొల్లపల్లి పూసల సంఘం ఆధ్వర్యంలో మరి నవరాత్రోత్సవం సందర్భంగా పూసల మహిళలు మరియు యువకులు తర్వాత అందరూ కూడా కోలాటాలతో గణపతి ఉత్సవాన్ని బ్రహ్మాండంగా గొల్లపల్లిలో ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మరి ఈరోజు గొల్లపల్లిలో ఏడు గంటలకు గణపతిని లేపి మరి లడ్డు యొక్క ప్రసాదం ప్రసాదంను కూడా డ్రా చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక ముందు కూడా మరి ఇదే కోఆపరేషన్తో మంచి ఇంకా ఇక ముందు కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి గణపతోత్సవాలు జరపడానికి పూసల సంఘం ఆధ్వర్యంలో మరి అందరూ కూడా సహకరించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు.